నమస్తే, this is Chakri. మురిపాలెం ముత్యపు పందిళ్ళు, సింగారాల వాహనాల ఊరేగింపులు, సూర్య చంద్రప్రభల దేదీప్య కాంతులు, కనకపు అందలంపై శోభిల్లే సప్తగిరులు, మాటల కందని వైకుంఠనాథుడి వైభవం, కలియుగ దైవానికి కమనీయ బ్రహ్మోత్సవంపై ఇవాల్టి ఫోకస్. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు Tirumala ముస్తాబైంది. సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే శ్రీవారికి నిర్వహించే ఉత్సవాలుగా పేరుగాంచిన Brahmotsavalu అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు TTD ఏర్పాట్లు చేసింది. ఈ నెల 24 నుంచి అక్టోబర్ 2 వరకు 9 రోజుల పాటు సాలకట్ల Brahmotsavalu వైభవంగా జరగనున్నాయి.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, వైకుంఠనాథుడి వైభవం చూసి తరించే సందర్భం. 9 రోజులు 16 వాహనాల్లో వెంకన్న వైభవం, గోవిందనామ స్మరణతో సప్తగిరులు పులకించే వైభోగం, ఏడు కొండల్లో కళ్ళు మిరుమిట్లు గొలిపే దేదీప్యం, వాహన సేవల ముందు సాంస్కృతిక నీరాజనం, కోటి సూర్య ప్రభాతముల సమమైనవాడు, భూదిగంతాల మధ్య వ్యాపించినవాడు, మొక్కినంతనే వరాలిచ్చేవాడు, కోరినంతనే కోరికలు తీర్చేవాడు తిరుమలగిరివాసుడు. ఎవరినైతే క్షణకాలం దర్శించుకున్నా జన్మధన్యమైనట్లు భావిస్తామో, ఎవరి దర్శనంతో సకల పాపాలు హరించుకుపోతాయని నమ్ముతామో ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు దివ్యమంగళ స్వరూపుడై రకరకాల రూపాల్లో తనకిష్టమైన వాహనాలపై ఊరేగుతూ అభయాన్ని ప్రసాదిస్తుంటే ఆ భాగ్యాన్ని వర్ణించతరమా? కేవలం బ్రహ్మోత్సవాలకు మాత్రమే ఆవిష్కృతమయ్యే అద్భుతం ఇది. ఏడు కొండలు నిత్యం పచ్చతోరణంగా భాసిల్లే క్షేత్రం Tirumala క్షేత్రంలో ప్రతి నిత్యం నిత్యోత్సవాలు, ప్రతి వారం వారోత్సవాలు, ప్రతి మాసం మాసోత్సవాలు నిర్వహిస్తూనే ఉంటారు. స్వామివారికి సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, కళ్యాణోత్సవం, డోలోత్సవం, ఏకాంత సేవ వంటి నిత్యోత్సవాలు, విశేష పూజ, అష్టదళ పాదపద్మారాధన, సహస్ర కలశాభిషేకం, తిరుప్పావడ, పూలంగి సేవ, శుక్రవారాభిషేకం వంటి వారోత్సవాలు, పుష్పయాగం, పవిత్రోత్సవం, ఆణివార ఆస్థానం, వసంతోత్సవం, జ్యేష్ఠాభిషేకం, పార్వేటి ఉత్సవం, ప్రణయకలహ మహోత్సవం, పద్మావతి పరిణయోత్సవం వంటి వార్షికోత్సవాలను ఘనంగా నిర్వహిస్తోంది TTD. ఏడాది పొడవునా శ్రీవారికి ఎన్నో ఉత్సవాలు, ఊరేగింపులు నిర్వహించిన ఏడాదికోసారి జరిగే బ్రహ్మోత్సవాల ప్రత్యేకత వేరు.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు Tirumala ముస్తాబైంది. సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే శ్రీవారికి నిర్వహించే ఉత్సవాలుగా పేరుగాంచిన Brahmotsavalu అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు TTD సకల ఏర్పాట్లు చేసింది. ఈ నెల 24 నుంచి అక్టోబర్ 2 వరకు 9 రోజుల పాటు సాగే సాలకట్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేలా TTD ఏర్పాట్లు చేస్తోంది. ఈ సందర్భంగా 9 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలు, VIP break దర్శనాలు, ప్రత్యేక దర్శనాలను రద్దు చేసింది TTD. దసరా నవరాత్రులు జరిగే కన్యామాసంలో శ్రీ వెంకటేశ్వరుడు అర్చామూర్తిగా ఆవిర్భవించిన శ్రవణ నక్షత్ర శుభముహూర్తాన చక్రస్నానం నాటికి 9 రోజుల ముందుగా నవరాత్రి బ్రహ్మోత్సవాలను ప్రారంభించడం అనాదిగా వస్తోంది. సూర్యచంద్ర మాసాల్లో ఏర్పడే వ్యత్యాసం వల్ల ప్రతి 3 ఏళ్లకు ఒకసారి అధిక మాసం వస్తుంది. ఇందులో భాగంగా కన్యామాసంలో వార్షిక బ్రహ్మోత్సవం, దసరా నవరాత్రులలో నవరాత్రి బ్రహ్మోత్సవం నిర్వహించడం కూడా ఆనవాయితీ. వైఖానస ఆగమశాస్త్ర ప్రకారం వైదిక ఉపచారాల ప్రకారం ధ్వజస్తంభంపై గరుడ ధ్వజపటాన్ని ఎగురవేస్తారు. ధ్వజారోహణం, బలి ఆచారాలు, మహారథోత్సవం, శ్రవణ నక్షత్రంలో చక్రస్నానం, ధ్వజావరోహణం వంటివి ఈ ఉత్సవాల్లోనే నిర్వహిస్తారు. వెంకటేశ్వరుడు ఉత్సవ ప్రియుడు, అలంకార ప్రియుడు, భక్తజన వల్లభుడు, నైవేద్య ప్రియుడు. కోరిన వారి కొంగు బంగారమై కోరికలను తీర్చే శ్రీ వెంకటేశ్వరుని వైభోగం నభూతో న భవిష్యతి. వెంకటాచల క్షేత్రంపై వెలిసిన శ్రీనివాసుడు బ్రహ్మదేవుని పిలిచి లోక కళ్యాణం కోసం తనకు ఉత్సవాలు నిర్వహించాలని ఆజ్ఞాపించాడట. ఆయన ఆజ్ఞ ప్రకారం బ్రహ్మదేవుడు శ్రవణ నక్షత్రం నాటికి ముగిసేలా 9 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించాడట. తొలిసారిగా బ్రహ్మదేవుడు ఈ ఉత్సవాలను నిర్వహించడం వల్ల బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధి పొందాయని చెబుతారు. అలా సృష్టికర్త అయిన బ్రహ్మే తిరుమలగిరి రాయుడికి తొలిసారి ఉత్సవాలు జరిపినట్లు భవిష్యోత్తర పురాణం చెబుతోంది. ఇదే కాదు, నవాహినిక దీక్షతో నవబ్రహ్మలు నవదినాలు జరిపించే ఉత్సవాలు కావున వీటిని Brahmotsavalu అంటారన్నది మరో ప్రతీతి. మరికొందరి వ్యాఖ్యల ప్రకారం ఈ బ్రహ్మోత్సవాలకు మరో నిర్వచనమూ ఉంది. అసలు ఈ ఉత్సవాలకు బ్రహ్మదేవుడికి సంబంధం లేదని, Tirumala లో శ్రీనివాసుడికి జరిపించే అన్ని ఉత్సవాల కన్నా ఇవి చాలా పెద్ద ఎత్తున రంగరంగ వైభోగంగా జరిగే ఉత్సవాలు కాబట్టి వీటిని Brahmotsavalu అంటారని ఆధునికుల భావన. పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీవారికి చేసే మహా ఉత్సవాలు కాబట్టి వీటిని Brahmotsavalu అని పిలుస్తారని మరికొందరి అభిప్రాయం. ఎవరి భావం ఎలా ఉన్నా నిత్య శోభితుడైన శ్రీనివాసుని 9 వాహనాల మీద కనులారా వీక్షించడమంటే భక్తులకు కోటి వరాలు పొందినంత ఆనందం. అందుకే స్వామివారి బ్రహ్మోత్సవాలకు ఎక్కడెక్కడి నుంచో భక్తకోటి తరలి వస్తుంది. ఈ ఉత్సవాలు జరిగిన 9 రోజులు Tirumala భక్త పరమాణువులతో నిండిపోతుంది.
నానాదిక్కులెల్లా నరులెల్లా వానలలోనే వత్తురు కదిలి అంటూ పదకవితా పితామహుడు అన్నమయ్య వర్ణించినట్లు ఆద్యంతం సప్తవర్ణ శోభితంగా సాగే ఈ ఉత్సవాలను కనులారా వీక్షించేందుకు తండోపతండాలుగా భక్తులు వచ్చి స్వామివారి వైభోగాన్ని తిలకించి పులకిస్తారు.
బ్రహ్మోత్సవం అంటే భక్తజన సందోహం, వైకుంఠనాథుడి వైభవం చూసి తరించే సందర్భం, గోవింద నామస్మరణతో సప్తగిరులు పులకించే వైభోగం, ఏడు కొండల్లో కళ్ళు మిరుమిట్లు గొలిపే దేదీప్యం, వాహన సేవల ముందు సాంస్కృతిక నీరాజనం. తిరుమలేశునికి ఏటా ఎన్ని ఉత్సవాలు జరిగినా బ్రహ్మోత్సవాలది ప్రత్యేక స్థానం. సాధారణ రోజుల్లో మూల విరాట్ దర్శనం మాత్రమే ప్రాప్తిస్తే బ్రహ్మోత్సవ పర్వదినాల్లో స్వామివారి ఉత్సవమూర్తులు వివిధ రూపాల్లో కనువిందు చేస్తాయి.
Brahmotsavalu జరిగే 9 రోజులు Tirumala కొండలు గోవిందనామ స్మరణతో మారుమ్రోగుతాయి. బ్రహ్మోత్సవాల ప్రారంభం నుంచి ముగింపు వరకు ప్రతిరోజు కొత్తగా కనిపిస్తుంది Tirumala. అంకురార్పణ మొదలు చక్రస్నానం వరకు నవదినాలు, నవబ్రహ్మలు, నవాహ్నిక దీక్షలతో సప్తగిరి సువర్ణ కాంతులీనుతుంది. సకల వాహనాలపై కమలనాభుని దివ్య దర్శనం కోసం భక్తకోటి తరలి వస్తుంది. బ్రహ్మోత్సవాలకు ముందు వచ్చే మంగళవారం శుద్ధి కార్యక్రమంలో భాగంగా గర్భగుడిని పసుపు, గంధం, కర్పూరం, కుంకుమ పువ్వులతో శుద్ధి చేస్తారు. దీనినే కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి Brahmotsavalu అంకురార్పణ కార్యక్రమంతో ప్రారంభమవుతాయి. శ్రీవారి సర్వసేనాధిపతి విశ్వక్సేనుడు వసంత మండపానికి బ్రహ్మోత్సవాల ప్రారంభానికి ముందు రోజు రాత్రి మేళతాళాలతో చేరుకుంటారు. ధ్వజారోహణానికి ముందు రోజు విశ్వక్సేనుడు, అనంతుడు, గరుడ, సుదర్శనుడిని వసంత మండపానికి తీసుకొచ్చి అక్కడి మట్టిని సేకరించి దానికి నవధాన్యాలు మిళితం చేసి పాలికలను తయారు చేసి ఏనుగుపై ఊరేగిస్తారు. ఈ కార్యక్రమమంతా సవ్యంగా సాగడానికి విశ్వక్సేనుడిని తిరుమలరాయ మండపంలో ఉన్న ఆస్థానంలో కూర్చోబెడతారు. ఆ మరునాటి నుంచి Brahmotsavalu పూర్తయ్యే వరకు విశ్వక్సేనుడు సహా అనంతుడు, గరుడ, సుదర్శనులు అంకురార్పణ మండపంలోనే ఉంటారు. అంకురాలను ఆరోపింపజేసే కార్యక్రమం కాబట్టి దీనినే అంకురార్పణగా పిలుస్తారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున శ్రీవారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. అటు తర్వాత ఆ రాత్రి నుంచే స్వామివారి వాహన సేవలు ప్రారంభమవుతాయి. ఉదయం రాత్రి వేళలో 9 రోజులు శ్రీవారు మాడవీధులలో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. విద్యుత్ సౌకర్యం లేని రోజుల్లో కాగడాల వెలుగుల్లో Brahmotsavalu నిర్వహించేవారు. ఇప్పుడు విద్యుత్ దీపకాంతులతో Tirumala శోభిల్లుతున్న ఉత్సవాల్లో కాగడాల వినియోగం మాత్రం కొనసాగుతోంది. పగటి వేళలో ఉత్సవం జరిగినా కాగడాలు ఉండి తీరాల్సిందే. అప్పట్లో ఆలయం చుట్టూ ఉండే మాడవీధుల్లో స్థానికులు కైంకర్యం నిర్వహించేవారు.
బ్రహ్మోత్సవాలంటే భక్తజనులకు పరమ పవిత్రమైనవి. అందుకే వాటిని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల సమయంలో ఆనంద నిలయాన్ని ధ్వజారోహణం, రథోత్సవం, గరుడ సేవ రోజుల్లో 3 సార్లు అలంకరిస్తారు. ఇందుకు ఒక్కోసారి 30 టన్నుల పుష్పాల్ని వినియోగిస్తారు. మామూలు ఉత్సవాల్లో 12 రకాల పుష్పాల్ని వినియోగిస్తే బ్రహ్మోత్సవాలకు మాత్రం 18 రకాల పుష్పాలు వాడతారు. బ్రహ్మోత్సవాల అలంకారానికి వాడే పుష్పాలన్నీ విరాళాలతోనే కొనుగోలు చేస్తారు. తిరుమలేశుని పుష్పాలంకరణకు మన రాష్ట్రం కన్నా తమిళనాడు, బెంగళూరుకు చెందిన భక్తులే భారీ మొత్తంలో విరాళాలిస్తారు. ఇక శ్రీవారికి పెట్టే తిరునామం బ్రహ్మోత్సవాల సమయంలో రెట్టింపు చేస్తారు. సాధారణంగా 16 తులాల పచ్చ కర్పూరం, 1.5 తులాల కస్తూరితో నామం పెడితే ఉత్సవాలలో 32 తులాల పచ్చ కర్పూరం, 3 తులాల కస్తూరి ఉపయోగిస్తారు. సాధారణ రోజుల్లో బంగారు శంకుచక్రాలతో స్వామిని అలంకరిస్తే బ్రహ్మోత్సవాల్లో వజ్రాలు పొదిగిన శంకుచక్రాలు, కిరీటం, అష్టోత్తర శతనామాలు, నాగాభరణం అన్నింటినీ అలంకరిస్తారు. ఈ 9 రోజుల్లో స్వామి సేవలో వాడే గొడుగులు చెన్నై నుంచి ప్రత్యేకంగా తెప్పించారు. ఇక గరుడోత్సవం నాడు శ్రీవల్లి పుత్తూరు దేవస్థానం గోదాదేవి ఆలయంలో ఆ దేవికి అలంకరించిన మాలలు మాత్రమే ఇక్కడికి పంపి అలంకరిస్తారు. ఆ రోజు మూల విరాట్కు అలంకరించే లక్ష్మీహారాన్ని మలయప్ప స్వామికి అలంకరిస్తారు. దీంతో ఆ సేవలన్నీ మూల విరాట్టుకే అందినట్లు భావిస్తారు. పరమపావన దివ్యత్వంతో అలరారే Tirumala గిరులు బ్రహ్మోత్సవాల్లో మరింత శోభతో కనిపిస్తాయి. దేవతలే నేరుగా వచ్చి స్వామివారికి ఉత్సవాలను జరుపుతున్నారా అన్నట్లుగా కనిపిస్తుంది Tirumala. ఈ బ్రహ్మోత్సవాలలో స్వామివారిని దర్శించుకున్న వారి భాగ్యమే భాగ్యము. వైకుంఠనాథుని దివ్య వైభోగాన్ని కళ్ళారా చూడాలే తప్ప ఎంత వర్ణించినా, ఎన్నిసార్లు కీర్తించినా తనివి తీరనిది. బ్రహ్మోత్సవాల్లో ప్రతి దినము, ప్రతి ఘట్టము, ప్రతి క్షణము శ్రీనివాసుడి వైభోగాన్ని కనులారా వీక్షించే భాగ్యం కోసం భక్తకోటి తండోపతండాలుగా Tirumala కు తరలివస్తుంది. ఉత్సవం అంటే గొప్ప యజ్ఞమని అర్థం. యజ్ఞం పూర్తయింది అన్నదానికి సూచికగా యజ్ఞం చివరిలో యజమానికి అవభృత స్నానం చేస్తారు. అలాగే బ్రహ్మోత్సవాల సందర్భంగా ఉత్సవం చివరి రోజున శ్రీవారి ఆలయంలో చక్రస్నాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంటే బ్రహ్మోత్సవాలను శ్రీవారి ఆలయంలో ఒక యజ్ఞంగా నిర్వహిస్తున్నారు అర్చకులు. దేవునికి ఉత్సవం లోకక్షేమం కొరకు, సమస్త పాపాల నివారణ కొరకు, సకల శుభముల ప్రాప్తి కొరకు నిర్వహిస్తూ ఉంటారు. ఆలయాలలో కొన్ని సమయాలలో సంప్రదాయ అనుసారం ప్రవేశించుట కొందరికి నిషేధం. అటువంటి భక్తుల కోసం ఊరేగింపుల పేరుతో స్వామివారే ఆలయం బయటికి ఉత్సవంగా వస్తారు. అలాంటి ఉత్సవాలలో దేవునికి విశేషమైన అమూల్యమైన ఆభరణాలతో విశేష అలంకరణ చేసి వాహన సేవలను నిర్వహిస్తారు. ఈ వైభవాన్ని చూచి తరించేందుకు లక్షలాది భక్తులు Tirumala కు తరలివస్తూ ఉంటారు.
కలియుగ దైవం కమనీయ బ్రహ్మోత్సవాన్ని కనులారా వీక్షిస్తారు, జన్మధన్యం చేసుకుంటారు.
అంకురార్పణతో మొదలయ్యే ఘన బ్రహ్మోత్సవాల్లో ప్రతిదినము ప్రతి ఘట్టము సప్తవర్ణ మణిమయ భూషితం. 9 రోజుల బ్రహ్మోత్సవాల్లో 9 విశేష వాహనాలపై శ్రీవారి ఉత్సవమూర్తి కొలువుదీరుతారు. ఒక్కో రోజుది ఒక్కో ప్రత్యేకత, ఒక్కో వాహనం శ్రీ మహావిష్ణువు ఒక్కో అవతారానికి ప్రతీకగా భక్తులకు కనువిందు చేస్తుంది.
ప్రతి ఏటా నిర్దిష్ట మాసంలో నిర్దిష్ట నక్షత్ర ప్రధానంగా జరిగేవి నిత్య బ్రహ్మోత్సవాలు. కరువు కాటకాలు, గ్రహపీడల నివారణ కోసం నిర్వహించే వాటిని శాంతి బ్రహ్మోత్సవాలు అంటారు. ఎవరైనా భక్తుడు తగినంత ధనాన్ని స్వామివారికి సమర్పించి భక్తితో నిర్వహించే బ్రహ్మోత్సవాన్ని శ్రద్ధా బ్రహ్మోత్సవం లేదా ఆర్జిత బ్రహ్మోత్సవం అంటారు. రథసప్తమి పర్వదినాన స్వామివారిని సప్తవాహనాల్లో ఊరేగించే ఉత్సవాన్ని ఏకదిన బ్రహ్మోత్సవం అంటారు. ఇవి కాకుండా ఇప్పుడు జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో 9 రోజుల పాటు 9 విశేష వాహనాల్లో ఉత్సవమూర్తిని తిరువీధుల్లో ఊరేగిస్తారు. ఈ వాహనాల్లో ఒక్కొక్కటి శ్రీ మహావిష్ణువు అవతారాలకు ప్రతీక. బ్రహ్మోత్సవాల తొలినాడు ధ్వజారోహణం ఉంటుంది. ఆనాడు ఆలయ సన్నిధిలోని ధ్వజస్తంభం మీద గరుడ పతాకావిష్కరణ చేస్తారు. ఈ పతాకమే అష్టదిక్పాలకుల్ని, యక్ష, రాక్షస, గంధర్వగణాలకు ఆహ్వానం పలుకుతుంది. ఈ ప్రక్రియతో Brahmotsavalu ప్రారంభమైనట్లే. మొదటి రోజు స్వామివారు పెదశేష వాహనంపై ఊరేగుతారు. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామిని పుష్పమాలాలంకృతుల్ని చేసి పెదశేష వాహనంపై ఊరేగిస్తారు. అనంతరం ఉత్సవమూర్తులను రంగనాయక మంటపంలో విశ్రమింపజేస్తారు. స్వామి శేషతల్పశాయి. ఆయన కొలువై ఉన్న కొండ శేషాద్రి. అందుకే 7 తలలున్న పెద్ద శేష వాహనంపై ఊరేగించే ఘట్టం బ్రహ్మోత్సవాల్లో అతి ప్రధానమైనది. రెండో రోజు ఉదయం స్వామివారు చినశేష వాహనంపై తిరువీధుల్లో భక్తులను అనుగ్రహిస్తారు. పురాణ ప్రాశస్త్యం ప్రకారం చినశేషుడిని వాసుకిగా భావిస్తారు. శ్రీ వైష్ణవ సంప్రదాయానుసారం భగవంతుడు శేషి, ప్రపంచం శేషభూతం. చినశేష వాహనాన్ని దర్శిస్తే భక్తులకు కుండలిని యోగసిద్ధి ఫలం లభిస్తుందని ప్రతీతి. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు రాత్రి శ్రీ మలయప్ప స్వామివారు వీణాపాణి అయి హంసవాహనంపై సరస్వతీమూర్తి అవతారంలో దర్శనమిస్తారు. బ్రహ్మవాహనమైన హంస పరమహంసకు ప్రతీక. పాలను నీళ్లను వేరు చేయడం హంస ప్రత్యేకత. అంటే మంచిని చెడును గ్రహించి వేరు చేయగల అపురూపమైన శక్తి గలదని అర్థం. శ్రీవారు హంసవాహనాన్ని అధిరోహించి దర్శనమివ్వడం ద్వారా భక్తులలో అహంభావాన్ని తొలగించి దాసోహభావాన్ని కలిగిస్తాడు. మూడవ రోజు ఉదయం స్వామివారికి సింహవాహన సేవ జరుగుతుంది. ఈ సమయంలో స్వామివారు వజ్రఖచిత కిరీటంతో సకల ఆభరణాలతో అలంకృతమై ఉంటారు. నాటి రాత్రి స్వామివారు ఉభయ దేవేరులతో కలిసి అచ్చమైన భోగ శ్రీనివాసుడిగా ముత్యాల పందిరి వాహనంపై తిరువీధుల్లో ఊరేగుతారు.
నాలుగో రోజు ఉదయం స్వామివారు కల్పవృక్ష వాహనంలో దర్శనమిస్తారు. కామితార్థ ప్రదాయనిగా పేరొందిన కల్పవృక్షాన్ని సైతం తన వాహనంగా మార్చుకున్న శ్రీవారు నాటి సాయంత్రం సర్వభూపాల వాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. ఐదో రోజు స్వామివారు మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. మిగిలిన వాహన సేవలన్నీ వాహన మండపం నుంచి ఆరంభమైతే మోహిని అవతారం ఊరేగింపు శ్రీవారి ఆలయం నుంచే పల్లకీపై ఆరంభమవుతుంది. బ్రహ్మోత్సవాల్లో ఇదో విశేష ఘట్టం. ఐదో రోజు రాత్రి గరుడ వాహన సేవ ఉంటుంది. ఇది స్వామివారి ప్రధాన వాహనం. ఈ ఒక్క సేవలో స్వామి సరసన ఉభయదేవేరులు ఉండరు. అదే రోజు శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న బేడి ఆంజనేయ స్వామి ఆలయం నుంచి రాష్ట్ర ప్రజల తరఫున స్వామివారు నూతన వస్త్రాలు స్వీకరిస్తారు. వీటిని ముఖ్యమంత్రి స్వామివారికి సమర్పిస్తారు. ఆరో రోజు రాత్రి స్వామివారు గజవాహనం మీద తిరువీధులలో మెరిసి మురిపిస్తారు. గజేంద్ర మోక్ష ఘట్టాన్ని తలపింపజేస్తూ సాగే ఊరేగింపులో ఆపదలో ఉన్న భక్తులను ఆదుకుంటాననే రీతిలో స్వామి ఊరేగుతారు. ఏడో రోజు ఉదయం సూర్యప్రభ వాహనంపై ఊరేగుతారు స్వామివారు. అదే రోజు సంధ్యవేళలో చంద్రప్రభ వాహనం మీద శ్రీవారు ఊరేగుతూ రావడంతో దివారాత్రులకు తానే అధిపతినని స్వామి ప్రకటించినట్లు భక్తులు భావిస్తారు. ఎనిమిదో రోజు జరిగే రథోత్సవాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు. భక్తులు ప్రత్యక్షంగా పాలు పంచుకోగలిగే స్వామివారి సేవ ఇదే. సర్వాంగ సుందరంగా అలంకరించిన రథంపై మలయప్ప స్వామి తిరువీధులలో ఊరేగుతూ తన భక్తజన కోటిని ఆనంద పారవస్యంలో ఓలలాడిస్తారు. బ్రహ్మోత్సవాలలో చివరిదైన తొమ్మిదో రోజు స్వామివారికి చక్రతాళ్వార్ రూపంలో చక్రస్నానం చేయిస్తారు. వరాహస్వామి ఆలయంలో పూజల అనంతరం శ్రీవారికి పుష్కరిణిలో పుణ్యస్నానం జరుగుతుంది. ఈ చక్రస్నానం జరిగే సమయంలో ఆ పుణ్య పుష్కరిణిలో స్నానాలు చేస్తే సకల పాపాలు పోతాయనేది భక్తుల విశ్వాసం. చక్రస్నానాలైన తర్వాత శ్రీవారి ఆలయ ధ్వజస్తంభం మీద ఆరోహణ చేసిన గరుడ పతాకాన్ని అవరోహణం చేస్తారు. దీన్నే ధ్వజ అవరోహణం అంటారు. ఇదే బ్రహ్మోత్సవాలకు ముగింపు ప్రక్రియ. సాలకట్ల బ్రహ్మోత్సవాల సమయంలోనే తమిళులకు ముఖ్యమైన పెరటాసి మాసం వస్తూ ఉండడంతో పెద్ద సంఖ్యలో భక్తులు Tirumala కు చేరుకునే అవకాశాలు ఉన్నాయి. అందుకు అనుగుణంగా TTD ఏర్పాట్లు చేసింది. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేలా 9 రోజుల పాటు సిఫార్సు లేఖలపై జారీ చేసే VIP break దర్శనాలను పూర్తిగా రద్దు చేసింది. బ్రహ్మోత్సవాలలో ప్రధాన ఘట్టమైన గరుడ వాహన సేవ రోజున ప్రోటోకాల్ పరిధిలో ఉన్న వ్యక్తులకు కూడా బ్రేక్ దర్శనాన్ని రద్దు చేసింది TTD. సర్వదర్శనం భక్తులకు సంబంధించి ప్రతినిత్యం తిరుపతిలో 25,000 టోకెన్లు జారీ చేయనుండగా గరుడ సేవ రోజున మాత్రం రద్దు చేసింది. 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి సంబంధించి ఇప్పటికే ఆన్లైన్లో 9 రోజులకు సంబంధించి 1,16,000 టోకెన్లను జారీ చేసింది TTD.
సిఫార్సు లేఖలపై గదుల కేటాయింపు విధానాన్ని పూర్తిగా రద్దు చేసిన TTD ముందు వచ్చిన వారికి ముందు ప్రాతిపదికన వసతి గదులు కేటాయిస్తోంది. ఇక లడ్డూ ప్రసాదాలకు సంబంధించి ప్రతినిత్యం 4 లక్షల లడ్డూలు తయారు చేసేలా బఫర్ స్టాక్ కింద 8 లక్షల లడ్డూలను నిల్వ ఉంచేలా ఏర్పాట్లు చేస్తున్నారు. మాడవీధులకు చేరుకోలేని భక్తులు కూడా స్వామివారి వాహన సేవలను Tirumala లో నుంచి వీక్షించేలా 36 ప్రాంతాల్లో ఎల్ఈడి స్క్రీన్లు సెటప్ చేస్తున్నారు. మాడవీధులలో వేచి ఉన్న భక్తులను ఆకర్షించేలా 28 రాష్ట్రాల నుంచి విచ్చేసిన 280 కళాబృందాల ప్రదర్శనలుంటాయి. Tirumala మొత్తం దేదీప్యమానంగా ఇలవైకుంఠాన్ని తలపించేలా విద్యుత్ దీపాలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకోనుంది. భద్రతాపరంగానూ కట్టుదిట్టమైన భద్రతా చర్యలను TTD చేపట్టింది. 4000 మంది పోలీస్ సిబ్బందితో భద్రతను పర్యవేక్షిస్తూ ఉండగా గరుడ సేవ రోజున అదనంగా మరో 1200 మంది సిబ్బంది ఉంటారు. వీరికి తోడుగా TTD విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ సిబ్బంది 1000 మంది వరకు ఉంటారు. Tirumala లో ఉన్న 2700 సీసీ కెమెరాలను ఇప్పటికే కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేసి ప్రతి ఒక్కరి కదలికలపై నిఘా పెడతారు. చిన్నపిల్లలకు, వృద్ధులకు తప్పనిసరిగా జియోట్యాగ్ కట్టే కౌంటర్లు పలు ప్రాంతాలలో ఉంటాయి. ఇక 4 మాడవీధుల్లోకి చేరుకునే గ్యాలరీలకు సంబంధించి వేరువేరుగా ఎంట్రీ, ఎగ్జిట్ పాయింట్లు ఉంటాయి. Brahmotsavalu ముగిసే వరకు 2 ఘాట్ రోడ్లలో Tirumala పరిసర ప్రాంతాలన్నీ గ్రేహౌండ్స్, స్పెషల్ పార్టీ పోలీసులతో నిరంతరం తనిఖీలు జరిపేలా ఏర్పాట్లు చేయగా ఆక్టోపస్ బలగాలతో ప్రత్యేక నిఘా ఉంచుతున్నారు.
ఆన్లైన్లో అంతకుముందు ఏదైతే మనం రెగ్యులర్గా కోటా పెడతా ఉన్నామో దాన్ని కాస్త తగ్గించి ఎక్కువ కోటా ఇక్కడ చేరుకున్నటువంటి భక్తులకి అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో ఆదేశాలు జారీ చేశాం. అదేవిధంగా సిఫారసు లెటర్ మీద ఇస్తున్నటువంటి అకామిడేషన్స్ ఈ 9 రోజు ఇవ్వడం అని చెప్పేసి కూడా అందరికీ తెలియజేశాం. సో that ఎక్కువ అకామిడేషన్ సామాన్య భక్తులు అందుబాటులో ఉంటుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయాలు కూడా TTD తీసుకోవడం జరిగింది.
మొత్తానికి శ్రీవారి Brahmotsavalu ఈసారి కూడా అంగరంగ వైభవంగా జరగనున్నాయి. 9 రోజుల పాటు కొండ మీద ఉత్సవాలను తిలకించి పులకించనున్నారు భక్తులు.